టిడిపి పార్టీ కార్యాలయం వద్ద సంక్రాంతి ఉత్సవ్ 2k25 సంబరాలు పోస్టర్ను మహిళలతో కలిసి ఆవిష్కరించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం టిడిపి పార్టీ కార్యాలయం వద్ద సంక్రాంతి ఉత్సవ్ 2k25 సంబరాలు పోస్టర్ను మహిళలతో కలిసి ఆవిష్కరించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. మన సంస్కృతి సాంప్రదాయాలు భావితరాలకు తెలిసేలా సంక్రాంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విఎస్ఎం కళాశాల ఆవరణలో 12, 13 2 రోజులు సంక్రాంతి మహోత్సవాల్లో భాగంగా ముగ్గుల పోటీలు, సంప్రదాయ పిండి వంటలు, చిన్నపిల్లల ఆటపాటలు, ఆనందాలతో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని మంత్రి సుభాష్ తెలిపారు.
ఇది కూడా ఒకసారి తీయండి, ఇది కూడా ఒకసారి తీయండి.
సమానంగా పట్టుకోండి.
ఇన్ని ప్లాస్టర్లు ఎందుకు బాబు? ఎవరు
వేసేస్తున్నారు. ఆహా, అలా కాదు.
ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. ఒకసారి సార్, ఒకసారి అందరూ ఇలా చూడండి సార్.
మన సంస్కృతి సంప్రదాయాలు రాబోయే తరాలకు తెలిసేలా ఈ నెల 12, 13 10 పెట్టి 12వ తారీఖున మిగతా అన్ని జరిపి మొత్తం మీద 12, 13, 14 ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరపడం జరుగుతుంది. కాబట్టి ఉత్సాహం ఉన్న ప్రతి ఒక్కరూ రేపు వాట్సాప్లో అలాగే ఫేస్బుక్లో ఈ యొక్క అందరికీ నమస్కారం. మన సంస్కృతి సాంప్రదాయాలు భావితరాలకు తెలిసేలా మన సంస్కృతి సంప్రదాయాలు మనందరికీ మన భావితరాలతో పాటు ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ఒక 2 రోజుల ముందే మన రామచంద్రపురం నియోజకవర్గానికి పండగ తీసుకొచ్చే విధంగా మరి ముగ్గుల పోటీలు, ఆటపాటలు, అలాగే చిన్నపిల్లలకి జారుడు బల్లలు, జెయింట్ వీల్స్ అన్నీ తీసుకురావడం జరుగుతూ ఉంది.
సీను కిందకెట్టు, సీను కిందకెట్టు, సీను కిందకెట్టు, పని చేయక. ఓకే.
మరి ఇంచుమించు అక్కడ పిండి వంటలన్నీ మన మహిళలే ఉండి మర్యాదలు చేసే విధంగా ఎన్డీఏ కూటమి నాయకురాళ్ళు అలాగే ఆడవాళ్ళందరూ కూడా, మహిళలందరూ కూడా అక్కడికి హాజరవుతారు. అలాగే మీరందరూ కూడా పిల్లా పాపలతో 11, 12 ఈ యొక్క సంబరాల్లో పాల్గొంటారని, అదేవిధంగా పోటీల్లో కూడా ముగ్గుల పోటీ కానీ ఆటపాటల పోటీల్లో కానీ పాల్గొంటారని ఆశిస్తూ మీ అందరి కోసం ఎదురు చూస్తూ స్థానిక విఎస్ఎం కాలేజ్ దగ్గర ఏర్పాటు చేయబోయే ఈ ముగ్గుల పోటీలు కానీ సంక్రాంతి సంబరాలకి అందరూ హాజరవుతారని మనస్ఫూర్తిగా.